BRS నేతలపై దాడులు, శాంతి భద్రతలపై డీజీపీకి బీఆర్ఎస్ నేతల బృందం ఫిర్యాదు చేసింది. కాంగ్రెస్ నేతల ఆదేశాలను పోలీసులు పాటిస్తున్నారని, ఖమ్మంలో వరద బాధితులను పరామర్శిస్తుండగా దాడి చేశారని మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేటలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై దాడి చేసినా చర్యలు లేవని, కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ వస్తే ఏసీపీ, సీఐ అడ్డుకోలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే తీరు మార్చుకోవాలంటూ జగదీష్ రెడ్డి హితవు పలికారు.
పోలీసు దాడులు ఎదుర్కొని వచ్చిన అనుభవం మాది, మీలాగా చిల్లర వ్యవహారం కాదు. వీపు చింతపండులు ఇంకోటి ఇంకోటి ఈ భాష మానుకో రేవంత్ రెడ్డి గారు, ఇది మంచిది కాదు. ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, నాలుగే మంచిగా ఉంటే వీపు నిమ్మలంగా ఉంటుంది. నీ నాలుగే మంచిగా పెట్టుకోకపోతే నువ్వు అన్న పని నీకు జరుగుతుంది, ఇతరులకు జరగదు. కింద జరుగుతాయి. కార్యకర్తలు ఎక్కడన్నా ఒక చోట ఎవరైనా చేయొచ్చు, కానీ దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళుగా మన మీద ఉంటుంది. అది కూడా సోయి లేకుండా కార్యకర్తలు రెచ్చగొట్టే పద్ధతుల్లో, పోలీసులను అవమానించే పద్ధతుల్లో, లేదా కింది స్థాయి పోలీసులకు ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చే పద్ధతుల్లో ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు, ఆయన చర్యలు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు భంగం కలగడానికి కారణమవుతున్నాయి. ఈ 4 ఇన్సిడెంట్లలో ఏదైతే పోలీసుల పాత్ర ఉందో దానిపైన విచారణ చేసి బాధ్యులపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేసింది.